భువనగిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజిగిరి ఈ భాగ్యనగరం యాత్రని, ఐదవది మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ ఇది కృష్ణమ్మ యాత్రని, కృష్ణానదిని దృష్టి నుంచి ప్రారంభమవుతుంది కాబట్టి కృష్ణమ్మ యాత్రని. మళ్ళీ ఒకసారి చెప్తా నేను. ఆదిలాబాద్, పెద్దపల్లి, నిజామాబాద్ పార్లమెంటు ఇది కొమరం భీం యాత్ర. రెండవది కరీంనగర్, మెదక్, జహీరాబాద్, చేవెళ్ళ దీన్ని శాతవాహన యాత్ర. ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ కాకతీయ యాత్ర. భువనగిరి, హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజిగిరి భాగ్యనగర్ యాత్ర. లాస్ట్ మహబూబ్నగర్, నాగర్ కర్నూలు, నల్గొండ కృష్ణమ్మ యాత్ర. ఈ రకంగా 5 యాత్రలు టెంటేటివ్గా పేర్లు పెట్టుకున్నాం. దీనిపైన ఇంకా సానుకూలంగా చర్చించి మార్పులు చేర్పులు చేస్తాం. ఈ 5 యాత్రలు కూడా రాష్ట్రంలోని 17 అసెంబ్లీ నియోజకవర్గాలు, 33 జిల్లాలు, అన్ని మండల కేంద్రాలు మరి కలిసే విధంగా యాత్ర రూపకల్పన చేయడం జరిగింది. యాత్రలో మరి ప్రతిరోజు 2 లేక 3 అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించాలని నిర్ణయం తీసుకున్నాం. ఆ దిశలోనే కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. యాత్రలో ముఖ్యమైనటువంటి నాయకులందరూ కూడా యాత్రలో ఉంటారు. అందులో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, అన్ని వర్గాలకు సంబంధించినటువంటి నాయకత్వం కూడా ప్రతి యాత్రలో ఉంటుంది. కొంతమంది నాయకులు ఒక యాత్ర నుంచి ఇంకో యాత్రకు ఆ రకం కూడా రెండు రెండు రోజులు ఒక్కొక్క యాత్రలో ఉండే విధంగా కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఆ దిశలో ఉదాహరణకు ఈ 5 యాత్రల్లో నేను రెండు రెండు రోజులు ఒక్కొక్క యాత్రలో ఉండే విధంగా లక్ష్మణ్ గారు కానీ ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. ఆ రకం కూడా కార్యాచరణ ప్రణాళిక రూపొందిస్తున్నాం. కొంతమంది నాయకులు పూర్తి స్థాయిలో యాత్రలోనే ఉంటారు. ముఖ్యంగా ఈ యాత్రల్లో రోడ్ షోలు ఎక్కువగా ఉంటాయి. మండల కేంద్రాల్లో కానీ, అసెంబ్లీ కేంద్రాల్లో కానీ, జిల్లా కేంద్రాల్లో కానీ రోడ్ షోలు ప్రధానంగా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఈ యొక్క అన్ని యాత్రలు కూడా భాగ్యనగరంలో కలిసే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కల్మినేషన్ దీనికి సంబంధించి ఇప్పటికే మండలాల వారీగా, జిల్లాల వారీగా, పార్లమెంటు నియోజకవర్గాల వారీగా అన్ని రకాలుగా సమావేశాలు నిర్వహించుకున్నాం. యాత్ర ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్ళాలి, యాత్ర మధ్యలో ఎవరెవరిని కలవాలి, ఎక్కడెక్కడ ఏ వృత్తుల వాళ్ళు ఉంటారో, అది రైతులు కావచ్చు, చేతి వృత్తుల వాళ్ళు.